పెళ్లికి ముందు ఏ హీరోయిన్ అయినా స్టార్ స్టేటస్ ఎంజాయ్ చేస్తారు. అందులో గొప్పేముంది. కానీ ఇంటిపేరు మారాక, మూడు ముళ్ళు పడ్డాక కూడా అదే దూకుడు చూపిస్తుంటే అప్పుడే కదా అసలు మజా. ఇప్పుడలాంటి married heroines చాలా మందున్నారు ఇండస్ట్రీలో. పెళ్లైన హీరోయిన్స్ ధాటిని కుర్ర భామలు తట్టుకోలేకపోతున్నారు. పెళ్లైన హీరోయిన్లను ఒకప్పుడు అక్క, వదిన పాత్రలతో సరిపెట్టేవాళ్లు. కానీ ఇప్పుడలా కాదు. పెళ్లి తర్వాతే వాళ్ల డిమాండ్ పెరిగింది. Tollywood టు Bollywood అదే ట్రెండ్ ఇప్పుడు. Nayanthara, Alia Bhatt, కత్రినా, దీపిక, కియారా, రకుల్ ఇలా పెళ్లైన ముద్దుగుమ్మలంతా ఇండస్ట్రీని రూల్ చేస్తున్నారిప్పుడు. Nayanthara నే తీసుకోండి. పెళ్లి తర్వాత ఈమె రేంజ్ ఇంకాస్త పెరిగింది. ఒక్కో సినిమాకు 10 కోట్లకు పైగా తీసుకుంటున్న నయన్ ప్రస్తుతం తెలుగులో చిరు, అనిల్ సినిమాలో నటిస్తున్నారు. కాజల్ కూడా వరస అవకాశాలు అందుకుంటున్నారు. విడాకుల తర్వాత Samantha దూకుడు మామూలుగా లేదు. Kiara Advani మొన్న వార్ 2 టీజర్లో 3 సెకన్లతోనే సంచలనం రేపారు. Bollywood లోనూ శ్రీమతుల హవానే నడుస్తుంది. అక్కడ Katrina Kaif, Alia Bhatt, Deepika Padukone లాంటి మ్యారీడ్ హీరోయిన్లే రూల్ చేస్తున్నారు. వీళ్లలో ఏ ఒక్కరూ ఆఫ్టర్ మ్యారేజ్ సినిమాలు మానేస్తామనట్లేదు. పైగా వాళ్లకే ఎక్కువగా ఆఫర్స్ ఇస్తున్నారు మేకర్స్. వీళ్ల ధాటికి కుర్ర హీరోయిన్లు కూడా చేతులెత్తేస్తున్నారు. అలా ఉంది పెళ్లైన భామల దూకుడు.